పన్నీర్ ముక్కలు అనుకోకండి, అసలు ఏం కలిపామో ఎలా చేసామో ముందు వీడియోలో ఉంటుంది. ఈ వాటర్ గురించి కూడా చెప్తాను నేను. ఒకటే ఒక వేటండి పనసకాయ అక్కడైనా ఇక్కడైనా కట్ చేసేటానికి. అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది మేము పనసకాయతో ఏం చేస్తున్నామో. పనసకాయ బిర్యానీ చేయడానికైతే మా తోటలోకి వెళ్ళాము. సో రెసిపీ అంతా ముందు వీడియోలో పెడతాను, కంపల్సరీ మిస్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం. ఈరోజైతే మా తోటలో పనసకాయ కట్ చేయడానికైతే వచ్చాము చూడండి. లాస్ట్ ఒక షార్ట్లో పెట్టాను మా పనసకాయ ఇంకా కాలేదు బిర్యానీకి అని, కానీ ఇప్పుడు సరిగ్గా అయిందని చెప్తే వచ్చాను, కానీ ఒక మిస్టేక్ అయింది. ఆ మిస్టేక్ ఏంటో నేను ముందు వచ్చే వీడియోలో చెప్తాను చూడండి. పనసకాయ ఇలా కట్ చేయగానే టోటల్గా దాని నుంచి ఇట్లా పాలలాగా జిగురు జిగురుగా వస్తుంది చూడండి. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది పనసకాయ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని. ఇక్కడ కూడా ఒక్కటే దెబ్బకి ఇలా పగిలిందండి, అంటే విరిగింది. అయితే చూడండి ఒక గమ్ములాగా బయటకు వచ్చేస్తుంది. అయితే పనసకాయని కట్ చేయడానికి చాలా ప్రాసెస్, కంపల్సరీ ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకోకుండా మాత్రం కట్ చేస్తే మనం ఎంత కడిగినా మన చేతికి జిగురు పోదు, ఆ చాకు కూడా పోదండి. చాకునైనా ఈ హ్యాండ్స్ అయినా కంపల్సరీ ఆయిల్ పెట్టుకోవాలి. ఈ వాటర్లో మాత్రం ఏమేం కలిపామో నేను చెప్తాను చూడండి. వాటర్లో మజ్జిగ అండి, మనకు మజ్జిగ ఐడియా ఉంటుంది కదా, పెరుగుని చేస్తే ఆ మజ్జిగలో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఆ వాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పనసకాయలు కట్ చేసుకున్నాక వాటి ముక్కలు ఉంటాయి కదా, వాటిని నార్మల్గా అయితే బాయిల్ చేసుకోవాలి. అయితే ఇందులో మాత్రం ఈ వాటర్లో ఒక 15 to 30 minutes అయినా అలానే పెట్టేసి ఉంచి మళ్ళీ మనం బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే వాటిలో నుంచి వచ్చే ఆ జిగురు జిగురు ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అన్నట్టు ఈ వాటర్లోనే.
ఇక అసలు నీతోనే చెట్టు కడి చేయించి మొత్తం ఇదంతా చేపించి పని చేద్దాం అనుకున్నా.
సో వీటిని మంచిగా స్మూత్గా కట్ చేసుకోవాలి. బిర్యానీ అంటే మనం చికెన్ బిర్యానీ చేసుకుంటాం కదా, దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, కానీ మ్యాక్సిమం సిమిలర్గానే ఉంటుంది.
ఏ ఇక్కడనే అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన దా, రెడీ చేస్తున్నాం. ఉంటే తీసుకురా.
కానీ వీటిని కట్ చేసే ప్రాసెస్ కానీ వాటి నుంచి వచ్చే ఎక్కువ వర్క్ ఎక్కువ ఉంటుంది పనసకాయ బిర్యానీ.
ఏ ఇక కళ్ళు అయినాక నీరంటరా.
ఎంతైనా వెజ్లో చేసుకోవాలంటే ఆ మాత్రం వెయిట్ చేయాలి మనం. నార్మల్గా ఎప్పుడైనా చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటూ ఉంటాం కదా, ఒక్కసారి పనసకాయ బిర్యానీ చేసుకొని చూడండి, ఎంత టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం చికెన్ మటన్ని మించిపోతుంది టేస్ట్. చూడ్డానికి మనకు సిమిలర్గా కూడా ఉంటుంది. అంటే కొందరికి నార్మల్గా వెజిటేరియన్స్కి మనం చికెన్ బిర్యానీ తింటుంటే వావ్ ఎలా ఉందో ఎలా ఉందో అనిపిస్తుంది కదా. ఇలా మాత్రం ఒకసారి చేయండి. దీంతో వెజ్ చాప్ కూడా చేస్తారంట. అంటే చాప్ అంటే ఇలా దీన్ని ఒక మిక్సీలాగా చేసుకొని దాంతో చేస్తారంట, కబాబ్ చేస్తారంట, ఇంకా చాలా కూడా చేస్తారంట. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వెజ్ బిర్యానీ, అది కూడా పనసకాయ బిర్యానీ మా అక్క బాగా చేస్తుంది. అందుకోసమనే ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. నేను ఎప్పుడు చేయలేదు, తను చేసింది నేను చూసాను. ఇప్పుడు ఈ రెసిపీ మాత్రం నెక్స్ట్ నేను ట్రై చేస్తాను. ఇంకా కాయలు ఉన్నాయి కదా, నేను ఒకసారి ట్రై చేస్తాను. వీటిని అయితే మంచిగా ఇలా కట్ చేసుకోవాలి చూడండి. వాటి మీద ఉన్న అదంతా తీసేసి కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఎలా వాష్ చేస్తున్నా చూసారు కదా, మనకు చేతికి కూడా అంటవు. మనం ఎంత ఆయిల్ పూసుకున్నా కూడా కొంచెం నార్మల్గా ఉండే ఉంటుంది.
ఇలా చూడండి, కాయలు కొంచెం ముదిరిపోయింది. అసలు నేను లాస్ట్ షార్ట్ పెట్టినప్పుడు ఇంకా కాలేదని చెప్పాను కదా, అసలు అప్పుడే కట్ చేసుకుంటే మనకు కొంచెం ఈ ఏమంటారు గట్టిగా ఉండకపోవు. మనం బాయిల్ చేసుకుంటాం కాబట్టి పర్లేదు, పీస్ నార్మల్గా వచ్చేస్తుంది. కానీ ఇంకా అప్పుడైతే బెటర్ ఉండు కావచ్చు. ఇలా పీసెస్ అయితే మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. అందుకే చెప్తున్నాను కదా, మనం వెజ్లో ఎంత కష్టపడితే అంత టేస్ట్ మనకు వస్తుంది. చికెన్లో నార్మల్గా వేసేస్తే అయిపోతుంది అనుకుంటాము, కానీ దాని టేస్ట్ దానికే. అందరికీ తెలుసు చికెన్ బిర్యానీ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. సో చికెన్ తినని వాళ్ళు, మటన్ తినని వాళ్ళు, నార్మల్గా నాన్ వెజిటేరియన్స్ కాకుండా వెజిటేరియన్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ఆప్షన్, బెటర్ ఆప్షన్. ఇప్పుడు ఎక్కడైనా పనసకాయలు దొరుకుతున్నాయి కామన్గా. చూడండి, ఇలా చిన్న చిన్నగా మన మటన్ పీస్ లాగా చికెన్ పీస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని ఆ వాటర్లో చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసుకుంటే అయిపోతుంది. టైం ఉంటే హాఫ్ అన్ అవర్, టైం లేకపోతే ఒక 15 మినిట్స్ అయినా సరిపోతుంది. మీరు ఇంకా ఎవరైనా ఇలా ట్రై చేశారా ఎప్పుడైనా? చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం please like, share and subscribe అండి. ఇంకా మళ్ళీ ఇంకా మంచి వీడియోలు ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇదైతే ఇప్పుడైతే పనసకాయ, నెక్స్ట్ ఏం చేయాలని కూడా ఆలోచిస్తున్నాను. పనసకాయ కబాబ్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాము. తోటలో పెట్టుకుందాం అనుకున్నామండి, చెట్ల కింద చేద్దాం అనుకున్నాం, కానీ ఎండ బాగా ఉంది కదా, ఈవినింగ్ టైంలో చేద్దామంటే అసలు వీడియో రావట్లేదు సరిగ్గా. సో ఇలా అయితే పీసెస్ కట్ చేసుకుని హాఫ్కి అంత అయిందండి. ఇప్పుడు బిర్యానీకి చేయడానికి వెళ్ళిపోదాం. ఆనియన్స్ కామన్గా మనం వేయించేస్తాం కదా, కంపల్సరీ ఇవైతే ఎక్కువ కావాలండి దీనికి ఆనియన్స్. సాజీరా, సోంపు, దాల్చిన చెక్క, ఇవన్నీ ఐటమ్స్ కావాలి. పుదీనా, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకోవాలి. వాటర్ బాయిల్లో ఇవన్నీ వేసేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇటు పనసకాయని కూడా బాయిల్ చేసేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యాక ఒక గిన్నెలో తీసుకొని వాటిలో మనకు కావాల్సినంత సాల్ట్ అయినా, కారము, ఇంకా పచ్చి కొత్తిమీర పొడి ఏమంటారు ధనియాల పొడి, అన్నీ, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, గరం మసాలా, మన బిర్యానీ దినుసులు డైరెక్ట్గా వేసుకోవచ్చు. అండ్ కొంచెం మన మసాలా పట్టింది ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. కసూరి మేతి అనేది మంచిగా ఉంటుంది ఫ్లేవర్, సో అది మిస్ చేయకండి. నెక్స్ట్ పచ్చిమిర్చి అనేది మంచిగా ఇలా పొడుగా చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, ఇష్టం ఎవరైనా ఆప్షను. కంపల్సరీ లెమన్ పిండుకోవాలి. పెరుగు మస్ట్, అంటే మనకు గ్రేవీ కావాలంటే పెరుగు కంపల్సరీ కదా. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునే వాళ్ళు వన్ పాట్ బిర్యానీ అంటారు కదా, అలా చేసుకోవాలంటే ఇది అంత ఈజీ కాదన్నట్టు. అంటే మనం కొంచెం నిదానంగా ఓపిక్గా చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. పనీర్ బిర్యానీ ఇలా చేయలేము, ఎందుకంటే అది కొంచెం మెత్తగా ఉంటాయి పీసులు కదా. ఇలా అయితే చూడండి, సాజీరా ఇవన్నీ మళ్ళీ కూడా వేసుకున్నాము. కొత్తిమీర, పుదీనా దాని మించి వేసుకొని రైస్ని అయితే పక్కకు బాయిలింగ్ అని అయితే పక్కకెట్టేసాము. ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కంపల్సరీ మంచిగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుతాం కదా, మంచిగా క్రష్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. రైస్ అయితే బాయిలింగ్ చేసి పెట్టేశాను. నార్మల్గా బిర్యానీకి చేసినట్టే ఒక 70% దాకా బాయిల్ అయితే అయిపోతుంది రైస్. ఇలా దాని మీద టోటల్గా వేసేసుకోవాలి. అయితే మీరు లేయర్స్ కావాలంటే లేయర్స్ వేసుకోవచ్చు. అంటే కర్రీని కొంచెం పక్కకెట్టుకొని ఒక లేయర్ వేసి మళ్ళీ ఇంకొక లేయర్ వేసి వేసుకోవచ్చు. ఇంట్లోనే కాబట్టి ఓన్లీ మనమే కాబట్టి అంతగా వేయలేదు. అయితే మధ్యలో ఒక లేయర్ వేసాక ఫ్రైడ్ ఆనియన్స్ వేయండి. ఫ్లేవర్ మాత్రం ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం మిస్ చేయకండి. కాజు అయినా ఫ్రైడ్ ఆనియన్స్ ఆ ఫ్లేవర్ చాలా బాగుంది అసలు. నేను అనుకున్నాను, నేను బిర్యానీలో ఎక్కువ వేయను, నాకు ఎందుకో నాకు నచ్చదు ఫ్రైడ్ ఆనియన్స్. కానీ ఇందులో వేస్తుంటే అసలు నాకు ఆ ఫ్లేవర్ నాకు బాగా అనిపించింది. అంటే మేబీ వెజ్ కాబట్టి అలా అనిపించిందో నాకు తెలియదు, కానీ ఇలా కాజు అయితే వేసుకున్నాము. మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, ఇట్లా ఒక లేయర్ రైసు, ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా అన్నీ వేసుకొని మంచిగా దమ్ చేసుకున్నాము. కింద పెనం మీద కొంచెం హీట్ అయ్యాక పెట్టి దాని మీద ఈ రైస్ బౌలు, దాని మీద వాటర్ ఉన్న బౌలు, ఎందుకంటే కొంచెం వెయిట్ కోసం అని పెట్టేశాము. ఇంట్లో రోకలి అది ఇది ఉంటుంది కదా రోలు, అది పెట్టేసినా సరిపోతుంది. పిండి అలాగైతే దమ్ చేయలేదు, కానీ బిర్యానీ మాత్రం వేడి వేడిగా సూపర్గా ఉంది. నేనైతే వెయిట్ చేయడానికి కూడా లేదు. ఇది నేను ఆల్రెడీ పెట్టుకున్నాను, తిన్నాను, నాది ఇంకెవరు వీడియో తీయలేదు. నేను మా హస్బెండ్ తిన్నదైతే తీసాను. ప్లేట్లో పెట్టుకొని పీసులు అయితే మనకు చికెన్ మటన్ మించిపోతుంది. సో మీరు ఇలా ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.